దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రార్థన చేసుకుని ప్రభు మన కోసం సిద్ధపరిచిన వాగ్దానమును ధ్యానం చేసుకుందాం. దయచేసి తలలు వంచండి. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించినటువంటి మా యేసు స్వామి, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మాతో మీరు మాట్లాడండి, బలపరచండి, దీవించమని యేసునామమున అడుగుచూ ఉన్నాను మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం ప్రభు మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానము చదువుకుందాం. విలాప వాక్యములు 3వ అధ్యాయము 23వ వచనము. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది, నీవు ఎంతైనా నమ్మదగిన వాడువు. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డలారా, అనుదినము కూడా దేవునికి మరి తన యొక్క కృప, తన యొక్క కరుణ, దయ నూతనముగా పుట్టుచూ ఉన్నాయంట, నూతనముగా పుడుతూ ఉన్నాయి. ఆయన మన పట్ల నమ్మదగినటువంటి దేవుడుగా ఉంటూ ఉన్నాడు. Is a faithful God, నమ్మదగినటువంటి దేవుడు, మన పట్ల తన కార్యములు నెరవేర్చే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 13:23లో ఉంటుంది, వాగ్దానము చేసిన వాడు నమ్మదగినవాడు. ఏదైతే దేవుడు మన పట్ల వాగ్దానం చేశాడు, ఏదైతే తన తలంపులు దేవుడు కలిగి ఉన్నాడు మన పట్ల, ఆయన నెరవేర్చే దేవుడుగా, నమ్మదగినటువంటి దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. కీర్తనలు మనం చూసుకున్నట్లయితే కీర్తన గ్రంథంలో వాక్యం అంటుంది, తన ప్రియులు నిద్రించుచు ఉండగా ఆయన వారికి ఇచ్చుచు ఉన్నాడు. తన ప్రియులు, దేవుని బిడ్డలారా, తన ప్రజలు మనము నిద్రించుచు ఉండగా మన కోసం ఏదైతే వాగ్దానం చేశాడో, ఏ యొక్క తలంపు అయితే దేవుడు కలిగి ఉన్నాడు, ఖచ్చితంగా మన పట్ల నెరవేర్చే దేవుడుగా, ఆయన అది మనకు అనుగ్రహించే దేవుడుగా, ఒక నమ్మదగినటువంటి దేవుడుగా మన పట్ల ఆయన ఉంచి ఉన్నాడు. ఆయన ఎంతైనా నమ్మదగినటువంటి దేవుడు. దేవుని బిడ్డలారా, రెండవ తిమోతికి రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 13వ వచనంలో మనము చూస్తే వాక్యం అంటూ ఉంది, మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును, ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏదియు చేయలేడు. దేవుని బిడ్డలారా, మనము అనేక సమయాలలో నమ్మదగని వారముగా ఉన్నప్పటికీ కూడా మన దేవాది దేవుడు నమ్మదగినటువంటి దేవుడుగా, మనలను దీవించే దేవుడుగా ఉంచి ఉన్నాడు. తన యొక్క ఆలోచనకు, తన యొక్క స్వభావమునకు వ్యతిరేకముగా ఏది కూడా మన పట్ల జరిగించలేదు. కానీ మనకు ఏదైతే వాగ్దానం చేశాడో ఆయన మన పట్ల కార్యములు చేసినటువంటి దేవుడిగా ఉంచి ఉన్నాడు.
ఇశ్రాయేలు ప్రజల జీవితంలో ఐగుప్తు అనేటువంటి చెర నుండి బానిసత్వంలో వారు జీవిస్తూ ఉన్నప్పుడు కనాను అనేటువంటి పాలు తేనె ప్రవహించే దేశానికి వారు నడిపిస్తానని వాగ్దానం చేశారు. వాగ్దానం చేసి వారిని ఐగుప్తు నుంచి బయటకు తీసుకుని వస్తూ ఉంటే ఎన్నో ఆటంకాలు ఎదురయ్యాయి దేవుని బిడ్డలారా. ఎన్నో కష్టాలు వారు ఎదుర్కొన్నారు. కానీ వాటన్నిటి మధ్య నుంచి దేవుడు వారిని నడిపించాడు. మాకు ఎండగా ఉంది అన్నప్పుడు మేఘస్తంభాన్ని ఇచ్చాడు. చీకట్లో నడుస్తున్నామని అడిగినప్పుడు అగ్నిస్తంభాన్ని దేవుడు సిద్ధం చేశాడు. ఆకలి వేస్తుందంటే ఆహారాన్ని ఇచ్చాడు. దాహం వేస్తుందంటే నీళ్ళను దేవుడు ఇచ్చాడు. తన వారి యొక్క దాహాన్ని తీర్చాడు. ఎన్నో అద్భుతమైన కార్యాలు చేశాడు. కానీ ప్రజలు దేవుడు చేసిన అద్భుతాలను, దేవుడు చేసిన కార్యాలను మరచి ఒక సణుగుడు వారి జీవితంలో మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, దేవుడు చేసిన కార్యాలు మర్చిపోయారు. దేవుణ్ణి నిందించడం, అవమానించడం, సణుగుకోవడం వారి జీవితంలో ఉండడం మనం చూస్తాం. కానీ ఎంతగా దేవునికి దూరం అయిపోయినా, ఎంతగా దేవుని నిందించినప్పటికీ కూడా కానీ దేవుడు నమ్మదగినటువంటి దేవుడు. ఎంత కోపము దేవునిలో ఉన్నప్పటికీ కూడా చివరికి తన ప్రజలను దేవుడు ప్రేమించి దేవుడు చేసినటువంటి వాగ్దాన భూమిలోని ప్రజలను నడిపించినట్లుగా మనం చూస్తున్నాం. ఈరోజు మన జీవితంలో కూడా మనం దీవించేది అనేక సమయాలలో దేవునికి దూరముగా వెళ్ళిపోయినప్పటికీ కూడా, నమ్మదగినటువంటి వారముగా మనము జీవిస్తున్నప్పటికీ కూడా దేవుడు నమ్మదగినటువంటి దేవుడు. ఆయన అద్భుతమైనటువంటి దేవుడుగా, గొప్ప దేవుడిగా మన మధ్యలో ఉంటున్నాడు. ఈరోజు దేవుడు మనకి ఇస్తున్నటువంటి దేవుడు ఆ వాగ్దానం ఇస్తున్నాడు. ఆయన ఎంతైనా నమ్మదగినటువంటి దేవుడు, నీ పట్ల కార్యములు చేయగలడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, మహోన్నతుడ, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మాకు మీరు అనుగ్రహించిన వాగ్దానం బట్టి నీకు వందనాలు. దీవించి మీరు ఆశీర్వదించి మాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రములు చెల్లిస్తూ యేసునామమున అడిగి వేడుకొంచి ఉన్నాను మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదం సదాకాలం కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.